అమ్మ వాళ్ళు ఇచ్చిన భూమి అంతా కూడా తనే లాగేసుకొని ఇప్పుడు నాకు ఏమంటే ఏమి ఇవ్వట్లేదు. అమ్మ వాళ్ళు ఇచ్చిన భూమి అంతా కూడా తనే లాగేసుకొని ఇప్పుడు నాకు ఏమంటే ఏమి ఇవ్వట్లేదు.
తీసుకొచ్చి ఇక్కడికి.
అరవద్దు. హలో హలో, ఆగు ఆగు, హలో ఆగు ఆగు.
ఆగండి ఆగండి, భూమి గురించా? భూమి గురించా?
ఆయన ఆయన
ఏం ప్రాబ్లం రా? ఫుడ్ లేదా నీకు? ఏం ప్రాబ్లం రా? ఫుడ్ లేదా నీకు?
మరి ఈయన ఎక్కడుంటాడు? నీకు మంచిగా ఇల్లు ఉంది, ఆయనకి ఇల్లు కూడా లేదు. ఎక్కడుంటాడు ఆయన? నీకు మంచిగా ఇల్లు ఉంది, ఆయనకి ఇల్లు కూడా లేదు. ఎక్కడుంటాడు ఆయన? నా ఆస్తి తనకి ఎంత ఇవ్వాలో అంత ఇచ్చేస్తే తను చూసుకుంటాడు కదా. మీ నాన్నగారు మీ తమ్ముడికి ఇమ్మని చెప్పారా, లేకపోతే నిన్ను ఒక్కనే తీసుకోమని చెప్పారా? మీ నాన్నగారు మీ తమ్ముడికి ఇమ్మని చెప్పారా, లేకపోతే నిన్ను ఒక్కనే తీసుకోమని చెప్పారా?
నాతో నీకు సంబంధం లేదు, నీతో నాకు సంబంధం లేదు. నాతో నీకు సంబంధం లేదు, నీతో నాకు సంబంధం లేదు. సరే లాస్ అయితే మీ ఇస్తారా? సరే లాస్ అయితే మీ ఇస్తారా?
ఎవడైనా మీకు ప్రాబ్లం ఏంటి? మీకు నొప్పి ఏంటి? ఎవడైనా మీకు ప్రాబ్లం ఏంటి? మీకు నొప్పి ఏంటి? ఆయన అంత దీనంగా అడుగుతున్నాడు, మీకు ఏం అనిపించట్లేదా?
ఇంకా తక్కువ మధ్యన నువ్వే కదన్నా.
మీ తమ్ముడికి తండ్రి లేడు, తండ్రి లేడు, డబ్బువేనా ఇంకా రక్త సంబంధం ఏం లేదా?
అదే ఆ దీనంట్రా దీనంట్రా
డబ్బువేనా ఇంకా రక్త సంబంధం ఏం లేదా?
నాకు ఇంకెవరున్నారన్నా నువ్వు తప్ప, నాకు ఇంకెవరున్నారన్నా నువ్వు తప్ప.
వద్దు వద్దు.
Hi hello welcome to our channel. నేను మీ భువన. ప్రజెంట్ మనం ఆలేరులో ఉన్నాం. మన దగ్గర ఒక బ్రదర్ ఉన్నారు. వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ ద్వారానే అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి, ప్రదీప్ అండి.
ప్రదీప్ అండి.
అవును,
ఓకే, మీ సమస్య ఏంటి?
నాకు మా బ్రదర్ ఉన్నారండి.
ఓకే,
మా అమ్మ వాళ్ళు ఇచ్చిన భూమి అంతా కూడా తనే లాగేసుకొని ఇప్పుడు నాకు ఏమంటే ఏమి ఇవ్వట్లేదు. అమ్మ వాళ్ళు ఇచ్చిన భూమి అంతా కూడా తనే లాగేసుకొని ఇప్పుడు నాకు ఏమంటే ఏమి ఇవ్వట్లేదు. సో దాని గురించి మిమ్మల్ని మీరు అన్నతో మాట్లాడి.
ఒకసారి మీ బ్రదర్ ఎక్కడ ఉంటారు?
మా బ్రదర్ ఉండేది ఇక్కడేనండి.
ఓకే, ఈ ఇల్లు మీదేనా?
మా బ్రదర్ వాళ్ళు
ఒకసారి తీసుకొస్తే మాట్లాడదాం.
సార్
వాళ్ళ బ్రదర్ని అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళారు ఆయన. వాళ్ళు రాగానే వాళ్ళ సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం.
మేడం
ఓకే, మీ పేరేంటండి?
నా పేరు సాయి అండి.
సాయి. ఏం చేస్తుంటారు?
ఏం లేదండి, ఇప్పుడు మామూలుగా వ్యవసాయం చేస్తాను.
వ్యవసాయం చేస్తుంటారు. ప్రాబ్లం ఏంటండి?
ఆస్తి మొత్తం అన్నయ్య తీసేసుకొని ఇవ్వట్లేదు మేడం ఇప్పుడు.
ఓకే,
ఏం ఆస్తురా?
అదే అన్న, అమ్మ నాన్న ఇచ్చారు ఐదు ఐదు ఎకరాలు.
ఏ భూమి గురించి తీసుకొచ్చి ఇక్కడికి.
అరవద్దు. హలో హలో, ఆగు ఆగు, హలో ఆగు ఆగు.
ఆగండి ఆగండి, భూమి గురించా? భూమి గురించా?
నాకు ఇంకా చాలా ఉంది.
అది మాట్లాడాకే కదా వచ్చాం. ఆగు, ఫస్ట్ ఆగు, మీదకి వెళ్ళకండి, ఇక్కడ రండి, ఇటు రండి.
ఆ, చెప్పండి.
నేను ఎన్నిసార్లు అడిగినా నువ్వు ఇవ్వట్లేదు కదన్నా, అందుకే ఇంకే తెలియక ఏవి నేను
మీ మీ అమ్మ వాళ్ళు మీకు ఆస్తి ఇచ్చారండి? హలో, మీ అమ్మ వాళ్ళు నీకు ఆస్తి ఇచ్చారా?
ఆ, ఆ. ఇచ్చారు.
ఏం చేసావు?
ఏం చేస్తారు?
మీ తమ్ముడు ఆస్తి మీ తమ్ముడికి ఇవ్వా?
ఆ?
మీ తమ్ముడు ఆస్తి మీ తమ్ముడికి ఇవ్వా?
ఇస్తే ఇవ్వండి, మీకేం సమస్య, మీకేం అవసరం మధ్యలో?
నాకు ఆయనకి ప్రాబ్లం ఉంది, మీరు ఇవ్వట్లేదు కాబట్టి నన్ను పిలిపించారు ఆయన.
ఏం ప్రాబ్లం రా? ఫుడ్ లేదా నీకు? ఏం ప్రాబ్లం రా?
ఇచ్చారు ఆయన.
ఫుడ్ లేదా నీకు?
ఫుడ్ కాదన్నా,
ఆ, పెళ్ళా?
మీకు లేదా ఫుడ్?
పెళ్లి చేసుకుంటావా?
మీకు లేదా ఫుడ్? ఆగండి,
పెళ్ళాను కదన్నా, నాకంటూ
ఆ, ఏంటమ్మా మీ మీదేంది మీదేంది?
ఫుడ్తో కాదు, మీదే నీదేంది రుబాబు చేయకు, నార్మల్గా మాట్లాడు.
ఆ, ఇప్పుడు మా అన్న మధ్య అన్నదమ్ముల మధ్యలో మస్తుగుంటే మీకేంటి సమస్య?
మీ తమ్ముడు ఎలా మాట్లాడుతున్నాడు? అన్నదమ్ముల మధ్యలో మస్తు ఉంటాయి కాబట్టి నేను వచ్చాను.
సరే ఇప్పుడు నీకేం కావాలి చెప్పురా. ఏం కుదరదు, ఇవ్వను.
ఆయన ఆస్తి ఆయనకి ఇవ్వండి. ఎందుకు కుదరదు?
ఆడు ఏం చేస్తాడు? ఆయనకి ఆయనకే క్లారిటీ లేదు.
ఆయన ఆస్తి మీరేం చేస్తారు? మీకు ఒక క్లారిటీ ఉందా?
ఆ, నే- నేనే కదా ఇన్ని రోజులు ఇప్పుడు మా అమ్మ నాన్న చనిపోయిన కానీ నేనే కదా చూసుకుందాన్ని.
మీకు పెళ్ళయిందా?
అయింది.
మీ భార్య ఉందా? భార్య పిల్లలు ఉన్నారా మంచిగా?
ఆ,
మీ ఆస్తితో మీరు బాగానే ఉన్నారు కదా?
ఆ.
మరి ఈయన ఎక్కడుంటాడు? నీకు మంచిగా ఇల్లు ఉంది, ఆయనకి ఇల్లు కూడా లేదు, ఎక్కడుంటాడు ఆయన? నీకు మంచిగా ఇల్లు ఉంది, ఆయనకి ఇల్లు కూడా లేదు, ఎక్కడుంటాడు ఆయన?
ఇప్పుడు ఏడుంటుంది? నాకన్నా ఉంటుంది కదా.
నా అక్కడే ఉంటున్నాను మేడం.
మీ మీ అన్నకాడ ఉంటున్నారా?
కాకపోతే నా కాళ్ళ మీద నేను నిలబడాలనుకుంటున్నాను. సొంతంగా ఏదైనా బిజినెస్ పెట్టుకొని ఆ డబ్బులతో అలా పైకి వద్దాం అనుకుంటున్నాను. అందు గురించి అన్నని ఎప్పటి నుంచి అడుగుతున్నాను కానీ ఇవ్వట్లేదు. అందువల్ల మిమ్మల్ని సంప్రదించాల్సి వచ్చింది.
ఇప్పుడు మీ తమ్ముడు చెప్పేది మీరు వింటున్నారు కదా, తన సొంత కాళ్ళ మీద తను నిలబడాలనుకుంటున్నాడు.
ఉమ్.
తన ఆస్తి తనకి ఇస్తే తన బిజినెస్ చేసుకుంటాడు.
లేదండి, ఇప్పుడు అతను పోగొడతాడు. ఆయన నాకు నమ్మకం లేదు మా తమ్ముని మీద. నాకు ఇప్పుడు నాకు త-
అది మీకు నమ్మకం ఉందా లేదన్న విషయం పక్కన పెట్టండి. తన ఆస్తి తనకి ఎంత ఇవ్వాలో అంత ఇచ్చేస్తే తను చూసుకుంటాడు కదా. మీ నాన్నగారు మీ తమ్ముడికి ఇమ్మని చెప్పారా, లేకపోతే నిన్ను ఒక్కనే తీసుకోమని చెప్పారా? మీ నాన్నగారు మీ తమ్ముడికి ఇమ్మని చెప్పారా, లేకపోతే నిన్ను ఒక్కనే తీసుకోమని చెప్పారా?
నేను ఇస్తాను, నాకు ఆయన మీద నమ్మకం వచ్చినప్పుడు నేను ఇస్తాను ఆస్తి.
అలా కాదు, ఆయన బిజినెస్ చేసుకుంటాడంటే ఆయన ఆస్తి ఆయనకి ఇవ్వండి.
నమ్మకం ఉంటే ఎప్పుడు వస్తుంది అన్న, ఇప్పటికే చాలా టైం అయిపోతుంది. నేను ఒక సెటిల్ అవ్వాలి కదా.
మీ ఏజ్ ఎంతండి?
ట్వంటీ సెవెన్ అండి.
ట్వంటీ సెవెన్ ఇయర్స్ అంటే చిన్న వయసా? ఇంకా నమ్మకం లేదంటున్నారు. ఆయన ఆస్తి ఆయనకి ఇస్తే ఆయన బిజినెస్ చేస్తాడు.
ఇప్పుడు ఏ ఏం చేస్తావు? ఆ, సరే, నీ ఇప్పుడు నీ రెండు ఎకరాలు నీకు ఇస్తా, ఓకేనా? ఆ? నీ రెండు ఎక్- రెండు ఎకరాలతోటి ఏం బిజినెస్ పెడతావు?
దాంతో బిజినెస్ పెట్టుకుంటానన్న. అవునన్న. ఏది కాఫీ షాప్ పెట్టినదండి, కాఫీ షాప్ పెట్టుకుంటానన్న.
ఆ? కాఫీ షాప్ పెట్టుకుంటావు.
ఆయన ఏదో బిజినెస్ చేసుకుంటాడని ఆయనకైతే ఒక అవగాహన ఉంది కదా, ఆయన డబ్బులు ఆయనకి ఇవ్వండి.
ఇంకా మ- నా- మళ్ళీ నాతో సంబంధం లేదు, నాతో నీకు సంబంధం లేదు, నీతో నాకు సంబంధం లేదు, నాతో నీకు సంబంధం లేదు, నీతో నాకు సంబంధం లేదు.
అట్లా అంటే ఎలా అన్న, బంధం వదిలేసుకోలేం కదన్నా.
మరి కాదు ఎట్లా రా? నీకేం తెలుసు అని పెడతా అంటున్నావు. ఇప్పుడు కాఫీ షాప్ పెడతా అంటావు, ఆ భూ- భూమి అమ్మి
కాదండి, ఇప్పుడు అన్నదమ్ములు అన్నదమ్ముల
ఆస్తి కోసం బంధం
పెడతావా?
బంధం ఏంటి?
వదిలేసుకుంటామన్నా.
కాదండి ఒక మాట నేను
అన్నదమ్ముల బంధం ఏంటి? ఆస్తులు తీసేసుకుంటే ఇంకా నీ అన్న అన్నకి తమ్ముడికి సంబంధం లేదు, ఇంకా తెగతెంపులు అయిపోతాయా?
కాదు, ఇప్పుడు అతనికి తెలియదు. ఇప్పుడు నాకున్నది మాకున్నది ఐదు ఎకరాలు, ఐదు ఎకరాలలో ఇప్పుడు ఆయన రెండు ఎకరాలు అమ్మమంటుడు. ఆ రెండు ఎకరాలు అమ్మి డబ్బులు తీసుకుపోయి ఆ కాఫీ షాప్ పెడతాడు, నడుస్తుంది నడవదు.
అది ఆయనది.
నాన్న తర్వాత ఎవరైనా ఉన్నారంటే నువ్వే కదన్నా నాకు, ఇంకెవరైనా ఉన్నారా నాకు చెప్పు.
ఎందుకు నడవదండి? మీరు చెప్పడం చెప్పడమే, ఏం నడవదు, ఏం చేయదు, నువ్వేం చేయకూడదు, కూర్చో అన్నట్టు మాట్లాడతారా? ఇప్పుడు మీది మీరు
ఏ కష్టం వచ్చినా ఏ
అంటే మీ మీకెందుకండి ఇవన్నీ?
చూసుకుంటున్నారు కదా.
మీకెందుకు చెప్ప, మీకెందుకు?
నా నాకు అవసరం అండి, నాకు అవసరం. నాకు ఎవరైనా ప్రాబ్లం ఉందని చెప్తే నేను అక్కడ ఉంటానండి, నేను వింటాను, వాళ్ళ ప్రాబ్లం తీరుస్తాను.
ఇప్పుడు సరే లాస్ అయితే మీరు ఇస్తారా? సరే లాస్ అయితే మీరు ఇస్తారా? లాస్ అయితే మీరు ఇస్తారా? చెప్పుకోవాలి మరి.
లాస్ అయితే నేను ఎందుకు ఇస్తాను?
అతను అడిగే
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? లాస్ అయితే నేను ఇవ్వడం ఏంటి?
మరి మీకెందుకు ఒకసారి అడగండి మరి, ఆయన ఏం పెడతాడు, ఎట్లా బాగుపడతాడు ఎలా కదా.
ఆయన ఏం పెట్టుకుంటాడు? ఆయన చెప్తున్నాడు చాలా క్లియర్గా, నా ఆస్తి నాకు ఇస్తే నేను కాఫీ షాప్ పెట్టుకొని ఓన్ బిజినెస్ చేసుకుంటానని ఆయన చెప్తున్నాడు. ఎవడైనా మీకు ప్రాబ్లం ఏంటి? మీకు నొప్పి ఏంటి? ఎవడైనా మీకు ప్రాబ్లం ఏంటి? మీకు నొప్పి ఏంటి? మళ్ళీ ఆస్తి ఇచ్చేసాక నీకు నాకు సంబంధం లేదు అలాగేనా? ఇప్పుడు మీ నాన్న నీకు ఆస్తి ఇచ్చేసి నీకు నాకు సంబంధం లేదని ఇంట్లో బయటికి ఇంటిసాడా? లేదు కదా, ఉన్న రోజులు బాగానే చూసుకున్నారు కదా.
ఆయనకు నమ్మకం ఉంది కాబట్టి నా పేరు మీద రాసిండు.
అలాగే ఆయన మీద నీకు నమ్మకం, చిన్న కొడుకు కాబట్టి నువ్వు పెద్దోడివి బాగానే చూసుకుంటావని నీకు ఇచ్చాడు అంతే తప్ప నీకు నమ్మకం ఉందని నీకు ఇవ్వలేదు.
అవును, దానికి టైం ఉంటుంది అండి, దానికి టైం ఉంటుంది, పద్ధతి ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు ఆయనకు ఏం తెలుసు?
ఆయనకి ఇరవై ఇరవై ఏడు సంవత్సరాలు వచ్చాయంటే టైం వచ్చినట్టే. ఆయన ఆస్తి ఆయనకి ఇస్తే ఆయన జాబ్ చేసుకుంటాడు, లేదా బిజినెస్ చేసుకుంటాడు, ఏదో ఆఫీస్ పెట్టుకుంటాడు, ఏం పెట్టుకుంటాడంటే అది పెట్టుకుంటాడు. ఆస్తి ఇవ్వండి.
అర్థం చేసుకో అన్నా, నాన్న తర్వాత నువ్వే కదా నాకు ఉండేది.
నేను ఇయ్యను రే నువ్వు
నా కష్టం వచ్చినా సుఖం వచ్చినా నువ్వే కదన్నా.
ఆయన అంత దీనంగా అడుగుతున్నాడు, మీకు ఏం అనిపించట్లేదా మీ తమ్ముడికి?
అదే ఆ దీనం దీనం
తండ్రి లేడు, తండ్రి లేడు,
అవు
అన్న వదినే ఉన్నారు, అమ్మ నాన్న స్థానంలో అలా ఉండి మీ తమ్ముడు సపోర్ట్ చేయాలి.
ఏమండి ఇటు మాకు కొద్దిగా పరువు గిట్లా ఉంది, మీరు రోడ్డు మీద తీసుకొచ్చారు, నువ్వు రోడ్డు మీద తీసుకొచ్చినావు ఈరోజు.
రోడ్డు మీదని కాదన్నా,
అరే
రోడ్డు మీద కాదండి ప్రాబ్లము,
ఎన్నిసార్లు అడిగినా నువ్వు ఇవ్వట్లేదని నేను మొన్న నుంచి చాలా రోజుల నుంచి అడుగుతున్నాను కదన్నా, ఎన్నిసార్లు నుంచి అడుగుతున్నాను అన్నా.
ఎప్పుడు అడిగినావురా ఏంటిది?
నేను నాకు నాకు జాబ్ అనేది సెట్ అవ్వలేదన్నా, నేను కొంచెం ఇలా బిజినెస్ పెట్టుకుంటానని నీకు చాలాసార్లు అడుగుతూ ఉన్నాను, నువ్వు ఇవ్వట్లేదు కాబట్టి ఇలా మేడం కలవాల్సి వచ్చింది.
అయితే ఇప్పుడు ఇట్లా తీసుకొచ్చి మాట్లాడిస్తే ఇయ్యాలి అంతేనా?
ఇదంతా కాదండి. ఆయన ఆస్తి ఆయనకి ఇస్తారా లేదా అది చెప్పండి.
నాకు కొంత టైం కావాలి.
కొంత టైం కాదండి. అసలు అన్నదమ్ముళ్ళు అంటే ఈ రోజుల్లో ఈ జనరేషన్ ఏంటబ్బా ఇలా ఉన్నారు?
ఏమైతే ఆస్తులు అయిందండి
ఆస్తుల కోసం కొట్టుకోవడం, చచ్చిపోవడం, లేకపోతే ఆస్తుల కోసం విడిపోవడం, ఆస్తులు ఇచ్చేస్తే నీకు నాకు సంబంధం లేకపోవడం అంటే డబ్బువేనా? ఇంకా రక్త సంబంధం ఏం లేదా? డబ్బువేనా? ఇంకా రక్త సంబంధం ఏం లేదా? ఇప్పుడు మీ తమ్ముడు ఫర్ సపోజ్ బిజినెస్ పెట్టి ఆ బిజినెస్ లో సక్సెస్ అయితే ఎవరికి ఒక అన్నగా నీకే మంచి పేరు వస్తుంది.
ఆడికే, నాకేమొద్దు, నాకు ఆడ తెచ్చిన మంచి పేరు చాలు, ఇంకా వద్దు. ఇంకా రోడ్డు మీద తీసుకొచ్చిన ఇంకా ఆయన తెచ్చే మంచి పేరు ఏంది?
రోడ్డు మీద తీసుకురావడం కాదండి,
నువ్వు ఉండాలి కదన్నా నాతో పాటు.
అదే కదా.
ఆయన అడుగుతున్నాడు కదా, మీరు కావాలని ఆయన అడుగుతున్నాడు, ప్రాబ్లం ఏంటి?
ఇప్పుడు ఏందా
కాఫీ షాప్ పెట్టుకుంటానన్నా, కొంచెం ఆస్తి అనేది
వద్దు, నువ్వు పోగొడతావు మస్తు, నీకేం తెలుసు అని
బాగోటన్నా.
ఆయన చిన్న ఏజ్ కాదు,
ఒక్కసారి నమ్మి చూడన్నా, ఒక్కసారి నమ్మి చూడు, నేను పెట్టుకున్నా చేపడతాను.
నేను నమ్ముతుంది లేదురా. నువ్వు ఏదో విధంగా అది ఇది చేస్తావు, ఆగమానం చేస్తావు.
నమ్మడమే కాదన్నా,
చిన్నప్పటి నుంచి చూస్తున్నా కదా, నాకు తెలుసు కదా.
లేదన్నా అలా అలా ఏం లేదన్నా.
ఆగభాగం కాదండి. ఆయన డబ్బులు ఆయనకి ఇస్తే, ఇది చూడండి, ఇలా చూడండి, ఆయన డబ్బులు ఆయనకి ఇస్తే ఆయన ఏదో ఒకటి చేసుకుంటాడు.
చెప్పు.
జాబ్ చేసి ఆయన ఇప్పుడు ప్రజెంట్ చాలా మంది ఫుడ్ బిజినెస్ అనేది ఈ రోజుల్లో చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది సీరియస్గా. అది కాఫీ షాప్ అవని ఏదన్నా అవని.
సరే అండి ఇస్తే అయ్యో వద్దండి, ఇంకా వద్దు ఇంకా అండి. ఏమండి మీకు దండ మాట్లాడకండి. అయ్యా తీసుకో, నీదేందో నీకు పొద్దుగాల రాసిస్తా, రిజిస్ట్రేషన్ చేయించు, సరేనా?
అలా అని కాదన్నా, నువ్వు కూడా నాతో ఉండి ఉండాలన్నా.
తీపించుకోరా, వద్దు ఇంకా ఇంకా మాట్లాడకు, ఇంకా మాటలు వద్దు, వద్దు.
నాకు ఇంకెవరున్నారన్నా నువ్వు తప్ప, నాకు ఇంకెవరున్నారన్నా నువ్వు తప్ప.
అయ్యో
ఓయో ఇంతసేపు అమ్మ ఎవరున్నా తీసుకొచ్చి పెద్ద మనిషి లెక్క మాట్లాడేస్తావు, ఏమో ఏమో ఏమి ఇష్టం వచ్చినట్టు ఏం మాట్లాడుతుంది, తీసుకోరా
కాదండి, అలా మాట్లాడు అలా మాట్లాడతారేంటి?
అలా అని కాదన్నా,
ఆహా, అలా అలా మాట్లాడతారేంటి?
తీసుకో, మరి మొత్తం తీసుకో.
మేడం ఒక దారి చూపిస్తారనే వచ్చానన్న అంతే.
ఆ అన్న అన్న చూపాడు దారి, మేడమే చూపిస్తుంది.
కాదు
నేను నిన్ను అడిగాను అన్నా.
కాదండి, ఇప్పుడు అలా మాట్లాడతారేంటి? ఆయన ఇంకా మీకు వద్దా? మీ తమ్ముడు మీకు వద్దా?
ఎందుకంటే అయిపోయింది, అవసరం లేదు. రోడ్డు మీద తీసుకొచ్చిన వాళ్ళతో మాట్లాడండి.
అలా అలా కా ఇది కరెక్ట్ కాదండి. ఇలా జరగాలనుకుంటే ఎప్పుడో తెగతెంపులు చేసుకుంది మీ తమ్ముడు. మీతో కలిసి ఉండాలనుకుంటున్నాడు కాబట్టి నాకు చెప్పాడు.
బో వద్దండి, ఓ నేను ఎక్కువ నేను ఎవరితో నేను నీతులు చెప్పి తెలుసుకొని నీ భూమి ఏందో నీకు ఇచ్చేస్తా.
అన్నా అలా అని కాదన్నా,
నీతులు చెప్పడానికి కూడా ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు, అర్థమవుతుందా?
ఇప్పుడు ఏంటండి ఇప్పుడు విషయం అంటున్నా కదా, ఆయన రెండు ఎకరాలు
ఆయన ఆస్తి ఆయన ఇచ్చిన తర్వాత కూడా ఇప్పుడు సంబంధం లేదన్నట్టు నీది నీకు ఇచ్చేస్తా వెళ్ళిపో అంటే అది ఎంత?
ఇప్పుడు నీకు ఎన్ని ఎన్ని రావాలరా చెప్పు చెప్పు.
ఐదు ఎకరాల్లో సగం అన్న, ఐదు రెండున్నర రెండున్నర ఎకరాలు
కష్టపడి నువ్వే కష్టపడ్డావు ఎన్ని రోజులు కష్టపడి, నీ కష్టపడేది కాదా, నువ్వు కష్టపడుతూనే వచ్చింది అంతా.
మీరు కష్టపడితేనే వచ్చిందా మరి? ఆ ఐదు ఎకరాలు మీరు కష్టపడితే వచ్చిందా?
లేదన్నా, నేను కష్టపడ్డాను.
మీ అమ్మ మీ నాన్న కష్టపడితే వచ్చిందా
నేను ఖర్చు పెట్టలేదండి, దాన్ని తీసుకుంటూ వచ్చిన ఇన్నేళ్ళు.
కదా? ఐదు ఎకరాలలో మీ తమ్ముడికి ఎంత ఉందో మీకు అంతే ఉంటది.
లేదు నేను ఇన్ని రోజులు ఆయనకి నేను చదువుకోలేదండి, చిన్నప్పటి నుంచి నేను పని చేసి ఆ భూమిని చూసుకుని ఆడ చదువుకొని అంతా జీవితం మొత్తం ఆయన చేసుకొని మొత్తం ఆగమాగం చేసాను. ఆడ చదువు అంటాడు, ఏడ చదివింది చూడండి, ఏడ చదివినరా అన్ని గవ గవర్నమెంట్ అది ఏమంటారు గవర్నమెంట్ కాలేజీలో నేను చదువుకున్నా, ఆడు ప్రైవేటు, ఆయనకి పెట్టుబడి ఎక్కువ పెట్టినాడు.
ఆయన చదువుకున్నాడు కాబట్టి ఓన్ బిజినెస్ చేస్తానంటున్నాడు. మీరు చదువు చదివించారా మీ అన్న వాళ్ళే?
చదివించారు మేడం, కానీ బయట ఇప్పుడు జాబ్స్ లేవు మేడం.
నేను గవర్నమెంట్లో చదువుకుని ఆయన ప్రైవేట్లో పెంచిన, అది సేమ్ భూమి కూడా సేమ్ ఆయనకి అంత ఇవ్వాలి నాకు అంత ఇవ్వాలంటే నాకు వద్దా, నాకు నేను బతకొద్దా?
ఓకే. ఇప్పుడు ఆయన ఇప్పుడు బతుకండి.
మరి ఆయనకు వచ్చేది రెండు ఎకరాలు రై, నీకు వచ్చేది రెండు ఎకరాలు రా,
ఆ మరి నీ మీ మీ నాన్నగారు నీకు రెండు ఎకరాలు ఎందుకు ఇస్తారు?
రెండే ఇస్తాం,
ఐదు ఎకరాలు సగం అంటే రెండున్నర ఇవ్వాలి.
లేదు రెండు ఎకరాలు ఇస్తాం.
రెండు ఎందుకు ఇస్తారు? రెండున్నర ఇవ్వండి.
ఆయన చదువుకొని ఆయన చదువుకోవట్లేదా?
ఇదిగో చూడండి, మీ అన్న మాట వినేటట్లేడు. ఇలా లేకపోతే కోర్టులు ఉన్నాయి, దీనికి సమాన హక్కులు అని చెప్పేసి
చదువుకు నాన్న కూడా పెట్టాడు కదన్నా మొత్తం కదా
చెప్పండి, కోర్టుకే పోతాం పోతాం
ఆస్తి తగాదలో కోర్టుల దాకా వెళ్తారు తెలుసా? కేసులు జరుగుతున్నాయి.
అయితే లేండి, అక్కడే తెలుసుకుంటాం. రెండు ఎకరాలన్నారు కాదండి.
ఆ మీరు మీకు అర్థం కావట్లేదు. కేసులు జరిగి కోర్టులకి వెళ్తే అక్కడ కేసులు వాదించడానికి, కోర్టులకి వెళ్ళడానికి, అక్కడ లాయర్స్కి ఇవ్వడానికి చాలా
అరే మంచి బుద్ధి చెప్పినావు, ఇన్ని రోజులు పెంచి పెంచి
అన్నా. అలా
అమౌంట్ అవుతుంది.
వద్దు వద్దు వద్దు
అదేదో మీ
ఏంటన్నా అలా
మీరు
తమ్ముడికి ఇస్తే మీ తమ్ముడే బాగుపడతాడు
అనకన్నా.
మాట్లాడకండి, వద్దండి వద్దు అని చెప్పినప్పుడు వద్దు.
కదా. ఏ ఏంటో నువ్వు మాట్లాడుతుంటే వినకుండా ఆగు, ఏంటో నువ్వు మాట్లాడుతుంటే వినకుండా ఆగు.
ఏంటి ఏంటి ఆయనకు వచ్చేది రెండున్నర అండి, రెండు రెండు అండి, ఆ రెండు ఇచ్చేస్తాం.
ఐదు ఎకరాల్లో రెండున్నర రెండున్నర మీ తమ్ముడు గారికి ఇచ్చేస్తే ఆయన చేసుకునే చేసుకుంటారు.
కాదండి, నేను ఒక నిమిషం ఏంటంటే, నేను ఇన్ని రోజులు అన్ని చదివిపించిన చేపించిన ఒక ఇన్ని రోజులు మరి పెట్టుబడి పెట్టింది అదంతా యాన్స్ వచ్చింది.
మీకు పెళ్లి చేశారు, మిమ్మల్ని పోషించారు, అదంతా ఎవరు?
ఎవరు ఆయన పోషించినా లేకపోతే మా అమ్మయ్య అన్న ఎప్పుడు నా ఆయన ఎప్పుడో చనిపోయిండు, ఎప్పుడో చనిపోయినండి అంతే.
మీ నాన్నగారు. ఇప్పుడు ఏంటి రెండు ఇస్తానంటారా? మీ నువ్వేమంటావు బాబు?
అంటే ఆస్తితో పాటు అన్నయ్య కూడా ఉండాలి కదండి మేడం. అన్నయ్య
అయ్యో వద్దు,
ఇప్పుడు చెప్పండి.
వదిన అన్న అలానే అన్న.
నేనెందుకు అమ్మ వద్దు వద్దు.
ఏమయ్యా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగతాళిగా మాట్లాడి మానేసి కొంచెం మనిషిలో ఆలోచించు.
ఆహా ఆ మీ మనసులో ఆయన మంచి దేవుడు అంతే.
అంటే ఇప్పుడు డబ్బు ఉంటే కనుక అయ్యో నా తమ్ముడు ఇలాగా, డబ్బు లేకపోతే ఎవరు వద్దా నీకు, డబ్బు లేకపోతే ఎవరు వద్దా నీకు?
అవన్నీ వదిలిపెట్టుకొని వచ్చినప్పుడు నేనేం చేస్తాను? ఆయనకు వద్దనుకున్నప్పుడు
నువ్వు నువ్వు వదినా కదన్నా నాకు దిక్కు.
ఇది కాదు, ఒకసారి చెప్పి వినండి, బాగా వినండి.
చెప్పండి.
ఈ రోజుల్లో చాలా మంది సీరియస్ గా ఆస్తుల కోసం బంధాలకు విలువ ఇవ్వకుండా ఎలా పడితే అలా ఉంటున్నారు. ఈయనకి ఇరవై ఏడు సంవత్సరాలు వచ్చి కూడా మా అన్నని బాధ పెట్టకూడదని ఇన్ని రోజులు వెయిట్ చేసి
మా అమ్మ ఆయన బాధ పెట్టొద్దంటే రోడ్డు మీదకి ఎందుకు తీసుకొస్తాడు? ఇంట్లో అడుగుతాడు, ఇంట్లో మాట్లాడతాడు.
అది ఎప్పటికీ అవ్వకుండానే కదా
అన్నయ్య మాట్లాడుతూనే ఉన్నాను
ఏం మాట్లాడుతున్నావురా?
మాట్లాడు.
కదన్నా, చాలా రోజుల నుంచి అడుగుతున్నా కదా మేడం.
ఇదిగో ఇదిగో ఇలా బెదిరించొద్దు, ఇలా బెదిరించొద్దు. ఆయనేమో నెమ్మదిగా ఉన్నారు, మీరు బెదిరించకండి. ఇలా కరెక్ట్ కాదు ఇది. మీరే ఒక తండ్రి స్థానంలో ఉండి ఆయనకు ధైర్యం చెప్పి బిజినెస్ పెట్టించండి.
వా ఇప్పుడు సరే
డబ్బుల కోసం విడిపోవద్దు.
ఒక్కసారి నమ్మి చూడన్నా, ఒక్కసారి చూడన్నా.
ఏం నమ్మాలరా?
ఆయన ఒక్క అవకాశం అడుగుతున్నారు కదా, ఆ ఒక్క అవకాశం ఇవ్వండి.
కాఫీ షాప్ అనేది బాగుందన్న, ఒక్కసారి నమ్మి చూడన్నా.
ఆయన ఒక్క అవకాశం అడుగుతున్నారు కదా, ఆ ఒక్క అవకాశం ఇవ్వండి.
కాఫీ షాప్ అనేది బాగుందన్న, ఒక్కసారి నమ్మి చూడన్నా.
చాలా మంది ఇదే తప్పు, అన్నదమ్ములు అన్నదే ఆస్తుల దగ్గరే తప్పు. అన్నదమ్ములు అంటే ఎలా ఉండాలి? పైగా తల్లిదండ్రులు లేరు,
సరే అండి, ఇస్తానులేండి, వదిలిపెట్టండి. నీకు రెండు నీ రెండున్నర ఎకరాలు నీకు ఇచ్చేస్తారా, నాకు సంబంధం లేదు.
మీరు కూడా ఉండాలి మీ తమ్ముడితో పాటు.
నువ్వు ఏ బిజినెస్ అయినా పెట్టుకో.
అవును మళ్ళీ ఎలా అన్నా
నేను వద్దు, ఇంకా వద్దు వద్దు వద్దండి, నాకు
మీ మీరు ఉండండి, మీ
ఉండాలన్నా, నువ్వు వదిన
వద్దు,
తమ్ముడు గారిని మీతో పాటు
రావాలన్నా.
నాకు సంబంధం లేదు, ఓకేనా?
ఉంచుకోండి.
నువ్వు నీ నీకు నీ ఆస్తి నీకు ఇచ్చేస్తారా, నువ్వు మాట్లాడు రా, నువ్వు రా మాట్లాడు,
ఇప్పుడు మీరు ఏమంటారు?
నాతో అన్నయ్య వదిన ఉండాలండి.
ఉండు, అన్నీ ఉండు. ఆ సంబంధాల గురించి కాదు, నువ్వు
మా నాన్నగారి
కాదు, ఒక ఒక
రా, ఉండు, మాట్లాడు అంతే.
తర్వాత అంటారు ఎవరైనా అంటే
నిమిషం నేను మాట్లాడేది వినండి, ఆ తర్వాత మీ ఇష్టం, మీకు ఏం నచ్చితే అది చేయండి.
ఇచ్చేసా కదండి, ఇంకా ఇంకా లొల్లేందుకు?
ఆహా, ఒక్క మాట ఒక్క మాట మాట వినండి, తర్వాత మీకు ఏం నచ్చితే అది చేయండి. ఒక్క మాట వినండి, ఇలా చూడండి ఒకసారి.
ఏంది చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మీ అన్న మీ నాన్నగారు వాళ్ళు చివరి కోరిక ఏంటంటే మీ ఇద్దరు ఆస్తుల కోసం కొట్టుకొని చచ్చిపోవాలి, లేకపోతే విడిపోవాలి ఇలాంటిదా, లేకపోతే ఎప్పటికన్నా కలిసిమెలిసి ఉండాలనేది కోరిక? మీ అమ్మ నాన్నగారిది చివరి కోరిక ఏంటండి?
ఏం లేదండి, ఎవరిని ఆస్తి ఇచ్చేసినాక ఇవ్వండి. ఇప్పుడు నాది ఆయన తింటలేడు, ఆయన నేను తింటలేను, నిమ్మలంగా ఉన్నంతలో ఆడుంటాం, సరేనా?
అది కరెక్ట్ కాదు కదా, అలా కరెక్ట్ కాదు కదా.
మరి ఇంకేం చేయాలి? ఇంక ఎత్తుకొని తిరగాలి చెప్పండి.
అన్నదమ్ములు ఏంటండి అలా మాట్లాడతారేంటి?
మరి కాదు, మరి కాదు,
ఏంటండి అలా మాట్లాడతారేంటి?
నేను మాట్లాడేది అట్లనే ఉంది. మరి ఇప్పుడు ఆయన ఆస్తి ఏమన్నా ఆస్తి ఇచ్చేసిన ఇంకేం చేయం కావాలంట?
కలిసిమెలిసి ఉండండి.
కలిసి తర్వాత సంగతి దేవుని ఎరుక.
మీరు అనేవాళ్ళు మీ ఫ్యామిలీలో మీ రిలేటివ్స్లో ఆదర్శంగా ఉండండి, ఆస్తుల కోసం కొట్టుకోవద్దండి,
ఆయనను చేసినప్పుడు
అర్థం చేసుకో కలిసి ఉందాం అన్నా.
కలిసి ఉండాలి. ఆయన అడుగుతున్నారు కదా, మీ ఇద్దరు షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి, మీ ఇద్దరు కలిసి ఉండాలి, మీ ఇద్దరు కలిసి ఉండాలి,
ఏం అరే నేను షేక్ హ్యాండ్ కాదు కానీ ఏమవుతుంది, నేను ఏదో ఒకటి చేస్తాను
అన్నా
షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి, షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి.
అన్నా
అన్నాడు.
మీ అన్నకి మీ అన్నయ్య ఒక అన్నగా ఒక నాన్నగా మీరే ధైర్యంగా చెప్పి ఇంకా అన్ని మీరే ఉండాలి, అర్థమవుతుందా?
చెప్తా అండి, చెప్తా చెప్తా.
కలవండి, మీ ఇద్దరు కలిస్తే నేను హ్యాపీ.
Thanks అన్న.
చూస్తాను ఇప్పుడైతే ఏమో నువ్వు ఇప్పుడు కాక నువ్వు ఆ డబ్బులు కాక భూమి అమ్మిన పైసలు కాక ఆగం చేయాలి చెప్తా.
చూసారా, ఇంత ఇంత కూర్చొని మాట్లాడుకునే దానికి ఇంత రాదందం. చూడండి, దయచేసి నా మాట ఒక్కటి ఆలకించండి. రోజులు అన్నీ బయట అలాగే ఉన్నాయి. ఆస్తుల కోసం కొట్టుకొని చచ్చిపోవడాలు ఇవన్నీ కాదు. తల్లిదండ్రులు మీ చివరగా లేరు అంటున్నారు. మీ తండ్రి లేరు, తల్లి లేదు. ఇలాంటప్పుడు ఇదంతా అవసరమా? మీరే అన్నకి తమ్ముడిగా తోడుండాలి, తమ్ముడు అన్నకి తోడుండి మీ ఇద్దరు మీ ఫ్యామిలీ మొత్తం రిలేటివ్స్ అందరూ అబ్బా వీళ్ళు భలే ఉన్నారా అనేటట్టు ఉండాలి. ఆస్తుల కోసం ఇప్పుడే కదండి, ఎప్పుడు కొట్టుకోవద్దండి. దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా?
Thanks madam.
నమస్తే. చూసారు కదండి, ఆస్తుల కోసం కొట్టుకోవడం అనేది చాలా ఫూలిష్నెస్ అండి. సో మన ఫ్యామిలీలో మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి అది మనం కూడా పైకి ఎదగాలని చెప్పి మన చేతికి ఇస్తూ ఉంటారు. కొన్ని అనుకోని క్షణాల వల్ల, కొన్ని అనుకోని విషయాల వల్ల ఒక్కొక్కసారి వాళ్ళు మనకు దూరం అవుతూ ఉంటారు. సో ఆస్తుల కోసం ఎటువంటి అన్నదమ్ములు కూడా కొట్టుకోకూడదు, కలిసిమెలిసి ఉండాలి, అన్ని సరి సమానంగా పంచుకుంటూ ఉండాలి. అంతేగాని ఇలా కొట్టుకోవడం అయితే జరగకూడదు. మరో సమస్యతో మళ్ళీ కలుద్దాం. సమస్య ఎక్కడుంటే మీ భువన అక్కడ ఉంటుంది.